Tree media ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో మంత్రతంత్ర చండీమాత ఉపాసకులైన బ్రహ్మశ్రీ Shastula Radha Krishna Sarma గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి కొన్ని ఆధ్యాత్మిక విశేషాలు, ఈ మాస ఫాల్గుణ మాస విశేషాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ఫాల్గుణ మాసంలో ఎటువంటి దానాలు చేయాలి, ఆ దానాలు ఎవరెవరు చేయాలి, ఎలా చేయాలి, దాని ప్రయోజనాలు ఏంటి, కొద్దిగా మా ప్రేక్షకులు వివరించండి గురుగారు.
మంచి ముఖ్యమైనటువంటి ప్రశ్న. అంటే ఇంతకుముందు కూడా మన ముందుకు ఏమీ రాలేదు ఎటువంటి ఒక వీడియో కానీ, అది మనం చేస్తున్నందుకు Tree Media ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలుపుతూ, ఫల్గుణ మాసంలో విశేషమైనటువంటి యొక్క దానాలు ఈ నెలలో చేయడం వలన ఎటువంటి ఫలితాలు అనేటివి మనకు కలుగుతాయి, ఎవరు చేయాలి, ఆడవాళ్ళు కూడా ఈ దానాలు చేయొచ్చా అనేటువంటి విషయంలో ఫాల్గుణ మాసం ప్రారంభంలో పాడ్యమి రోజున గుమ్మడికాయను, ఒక లేత ఎరుపు రంగు గుమ్మడికాయను తీసుకొని కొద్దిగా కర్పూరం, 2 చిల్లర పైసలు, దాంట్లో నల్ల ఉప్పు అనేది దొరుకుతుంది, దాని మీద పెట్టి ఒక బ్రాహ్మణునికి దాన్ని దానం చేయడం వల్ల ధైర్యం, సాహసం, ధనవృద్ధి, వ్యవహారంలో అనుకూలత ఇవన్నీ కూడా మనకు ప్రాప్తిస్తాయి. కాబట్టి ఇది మగవారే చేయవలసినటువంటి ఒక పని. కాబట్టి ఈ గుమ్మడికాయ దానం ఉత్తమమైనటువంటి బ్రాహ్మణు పిలిపించుకొని తగిన దక్షిణ ఇచ్చి ఆ దానం చేయడం వల్ల పాడ్యమి రోజు యొక్క దోషమంతా తొలగిపోయి మనకు ఏదైతే ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ ఇబ్బందులను తొలగింపచేసి చక్కని ధనలాభం అనేది మనకు కలుగజేసేటువంటి ఈ యొక్క దానం ఒక గుమ్మడికాయ దానం.
ఇంకో గురుగారు ఇంకొకటి
పాడ్యమి రోజు తర్వాత విధియ రోజు, ఈ నెలలోనే విధియ రోజు ఏ దానం చేయాలి? విధియ అనేది ధనానికి సంబంధించినటువంటి ఒక రోజు, పాడ్యం అనేది అధైర్యం తొలగింపజేసేటువంటి రోజు. ముందు జయం కలగాలి, కొత్త సంవత్సరంలో మనకు జయం కలగాలి. కాబట్టి ఫస్ట్ ఫాల్గుణ మాసంలో పాడ్యం రోజున ఈ గుమ్మడికాయ దానం చేస్తే భయం తొలగిపోద్ది, ధైర్యం వస్తుంది. అది రెండవ రోజు విధియ రోజు, మంచి ఫలితాలు కలగాలి, ఆనందంగా మనం ఉండాలి ఎప్పుడు కూడా. కాబట్టి దానికి ఎటువంటి దానం చేయాలంటే పచ్చకర్పూరం, కొద్దిగా కుంకుమ పువ్వు, చిల్లర కుంకుమ పువ్వు,
పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు,
5 ఒక్కలు, తెల్ల ఒక్కలు,
5 ఒక్కలు, తెల్లై,
5 పసుపు కొమ్ములు, తగిన దక్షిణ, బియ్యం.
ఈ వస్తువులు తీసుకొని సద్బ్రాహ్మణునికి దానం చేసి ఉదయాన్నే 6 నుండి 8 గంటల లోపల,
ఉదయం 6 నుంచి 8 గంటల లోపు ఇవన్నీ ఒక సద్బ్రాహ్మణునికి, అర్హత కలిగిన బ్రాహ్మణునికి మనం దానం ఇవ్వాలి.
దానం చేయాలి. చేసి వారి చేత నమస్కారం తీసుకోవడం వల్ల పశుగొమ్ములు లక్ష్మీదేవికి స్వరూపం. అలక్ష్మిని నివారణ చేసి ఆ బ్రాహ్మణుని ద్వారా లక్ష్మిని అనేది మనకు కలిగింపజేస్తుంది. పచ్చకర్పూరం సుగంధ ద్రవ్యం, అది దానం చేయడం వల్ల మనకు మేధస్సు అనేది బాగా పెరుగుతుంది. చిల్లర డబ్బులు మనం ఇస్తున్నాం, రావడానికి మనం ఇస్తున్నాం డబ్బులు. కాబట్టి కాంచనం కర్మ విమోచనం, ధనం రావాలన్నా డబ్బు వదిలించుకోవాలి, ద్రవ్యం రావాలన్నా డబ్బు వదిలించుకోవాలి. కాబట్టి ఈ మూడు వస్తువులు మనం చెప్పినటువంటి వస్తువులు పచ్చకర్పూరం, వక్కలు, చిల్లర డబ్బులు, పసుపు కొమ్ములు, కుంకుమ పువ్వు, ఈ వస్తువులు, కుంకుమ పువ్వు కూడా దానం చేయడం వల్ల మంచి ఫలితం అనేది ఈరోజు మనకు కలిగి అనేక రకములైనటువంటి శుభ ఫలితాలు మనకు కలిగింపజేస్తుంది ఈ దానం.
కుంకుమ పువ్వు కూడా. ఇంకా గురుగారు ఇంకేమన్నా ఉన్నాయా మనకి ఈ దానాలు కాకుండా? పాడ్యమి, విద్యా, తదియా, చవితి.
మళ్ళీ ఈ పాల్గొన మాసంలోనే మూడవ రోజు తదియ రోజు, ఏ తదియ రోజైనా మనం బంగారం కొనాలి.
మూడవ రోజు పాల్గొన. ఆహాహా. ఏ తది అయినా అంటే పాల్గొన మాసంతో సంబంధం లేదు, ఏ మాసమైనా
ఏ తది అయినా కానీ సంబంధమే లేదు, ఏ మాసమైనా మనకు తదియ రోజు బంగారం అనేది కొనాలి.
తది రోజు.
కొనితే అది అక్షయ తృతీయ కిందికి లెక్క వస్తుంది. బంగారం ఎప్పుడైతే కొంటామో అది కొంటూనే ఉంటుంటాం. దాంట్లో విశేషం ఏంటంటే మంగళవారం నాడు బంగారం కొనొద్దు అంటారు కొంతమంది, మంగళవారం నాడు ఏం చేయొద్దని. కాకపోతే మంగళవారం నాడు ఏ వస్తువునైనా కొనాలి, మంగళవారం అమ్మకూడదు.
ఆహాహా.
ఏ వస్తువునైనా మంగళవారం అమ్మకూడదు.
మంగళవారం మాత్రం అమ్మకూడదు, కొనాలి.
ఏ వస్తువునైనా మనం మంగళవారం కొనాలి. భూమి ఉంది, ఆ భూమిని మంగళవారం కొనాలి, అధిపతి కాబట్టి మనకు ధనాన్ని ఇస్తూనే ఉంటాడు.
అవును, కుజుడు దానికి అధిపతి.
కొంతమంది తెలియక చేసే తప్పు ఏంటంటే మంగళవారం ఇవ్వద్దు, మంగళవారం తీసుకోవద్దు అంటే ఇవ్వని వస్తువులు ఉన్నాయి, కొనని వస్తువులు ఉన్నాయి. కాబట్టి కొన్ని కొనవచ్చు, దాంట్లో విశేషంగా మనం తర్వాత మనం చెప్పుకోవచ్చు. మరి కాబట్టి ఈ తదియ రోజున బంగారం కొనవచ్చు, అదే బంగారాన్ని మనం దానం చేయొచ్చు. ఈ తదియ రోజున విశేషమైనటువంటి ఫలితం అనేది దక్కుతుంది. సరే, బంగారం పక్కకు పెడితే వస్తువు రూపేణ మనం ఏం దానం చేయాలి? వస్తువు రూపేణ, ధాన్యం రూపేణ తెల్ల గళ్ళ ఉప్పు,
తెల్లగల్ల అంటే దొడ్డుప్పు.
దొడ్డు ఉప్పు, అది ఒకటి తీసుకొని తెల్లని పత్తి, తరువాత పచ్చకర్పూరం బిళ్ళలు,
పచ్చకర్పూరం మాత్రమే, ఇక వేరే.
పచ్చకర్పూరం, తెల్లని దూది, గళ్ళ ఉప్పు తెల్లది, ఈ మూడు వస్తువులు కూడా బ్రాహ్మణుడికి ఈరోజు దానం చేయడం వల్ల అక్షయమైనటువంటి ఫలితం అనేది మనకు కలుగుతుంది. ఎటువంటి ఫలితం అంటే తిరుగు అనేది మనకు ఉండదు.
పెరుగు కూడా దానం చేయొచ్చు దాంట్లో.
క్షయం కానటువంటి ఫలితం అక్షయం.
అక్షయం కానటువంటి ఫలితం, క్షయం కానటువంటి ఫలితం అక్షయం.
అక్షయం.
కాబట్టి మనకు తరచుగా మనకు ధనం అనేది మనకు రాబడి పెరుగుతుంది, ఉద్యోగం లభిస్తుంది. ఇవన్నీ కూడా మనకు మంచి ఫలితాలు ఈ తదియ రోజు నాడు కలగజేస్తుంది.
అలా ప్రతి తిథి
ప్రతి తిథిలో ఫల్గుణ మాసంలో తదియ రోజు మనం దానం చేసుకున్నాం ఆ ఫలితాల గురించి. చతుర్థి రోజున సంకట చతుర్థి గణపతికి ఇష్టమైనటువంటి ఒక తిథి కాబట్టి ఈ రోజు నాడు మనం ఏం దానం చేయాలి, గణపతి ప్రీతికరమైనటువంటి ఏమిటి? గణపతి దానం పెసర్లు, గణపతికి ఇష్టమైనటువంటి యొక్క ధాన్యం శనగలు, పెసర్లు, పుట్నాలు, లడ్డూలు
పెసర్లు. ఆ చతుర్థి రోజు ఇది పుత్ర గణపతి వ్రతం కూడా చేసుకోవచ్చా గురుగారు?
చేసుకోవచ్చు. అయితే లడ్డూలు, వెలగపండు, ఈ చెప్పినటువంటి వస్తువులలో ముఖ్యమైనటువంటి వస్తువు ఏంటంటే వెలగపండు. 2 వెలగపండ్లు, 2 మారేడు కాయలు, మారేడు దళాలు, ఈ 3 వస్తువులు కూడా తీసుకొని కొన్ని బియ్యం, కూరగాయలు, ఆకుకూరలు ఇవి కలిపి బ్రాహ్మణునికి దానం చేయడం వల్ల మంచి ఫలితం అనేది మనకు గణపతి ద్వారా మనకు కలుగుతుంది. ఇష్టమైన పదార్థం మనం దానం చేస్తున్నాం కాబట్టి విశేషమైనటువంటి కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయి మనకు సంబంధించినటువంటి పుణ్యఫలం ఏదైతే ఉందో, ధన రాబడి ఏదైతే ఉందో అది మనకు కలుగజేస్తుంది ఈ యొక్క చతుర్థి తిథి రోజున. మరి విశేషంగా ఈ చతుర్థి తిథి రోజున పుత్ర గణపతి వ్రతం కూడా చేసుకోవచ్చు. దానివల్ల కూడా సంతానం లేనివారు ఈ వ్రతాన్ని చేసుకోవడం వల్ల మంచి సంతానం కలుగుతుందనేటువంటి శాస్త్రం యొక్క మన వచనం కాబట్టి ఈ రెండు కూడా ఉపయోగం చేసుకోవడం వల్ల మంచి ఫలితం అనేది కలుగుతుంది.
తదుపరి ఇంకేం చేయాలి మనం దాన ధర్మాలు?
తదుపరి పంచమీ తిథి ఫాల్గుణ మాసంలో పంచమీ తిథి అనేది మనకు వ్యవహార రీత్యా వ్యాపారం చేస్తున్నాం, అది సక్రమంగా సాగడం లేదు, ఆ బిజినెస్ అనుకూలం కావాలి. ఏం చేయాలి మనం? నరఘోషలు ఉన్నాయి బాగా, వ్యవహారం మీద దెబ్బ పడుతుంది. నిన్నటి వరకు 1,00,000 రూపాయలు జేబులో పెట్టుకుని తిరిగేవాడు ఇవాళ 10 రూపాయలు కూడా తన దగ్గర లేవు. మరి అటువంటి ఒక వ్యవహారంలో మరి ఈ పంచమి తిథిని ఉపయోగం చేసుకోవడం వల్ల అటువంటి దాంట్లో కొంతనైనా తొలగిపోయి మనకు ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఆ విషయం ఏందో మనం తెలుసుకుందాం. పంచమి తిథి రోజున పొద్దుతిరుగుడు పూలు,
పొద్దు తిరుగుడు పువ్వులు.
సూర్యుడు ఎటు మళ్ళీతే ఆ పుష్పం అనేది అటు దిక్కు మళ్ళీ ఉంటుంది, అందుకని తిరుగుడు పువ్వు అంటారు దాన్ని.
అవునవును.
దాన్ని సేకరించుకోవాలి. పోనీ మనకు వీలు కాలేదు, దాని వీలు కాలేదు మనకి కాబట్టి ఆ గింజలైనా దొరుకుతాయి మనకి.
పొద్దుతిరుగుడు గింజలు తెచ్చుకొని
గింజలు మందుల షాపులో దొరుకుతాయి, అవి ఆయుర్వేదం షాపులో కానీ పచారీ కొట్టులో కానీ ఇస్తారు. అవి తెచ్చుకోవాలి. అవి తీసుకొచ్చుకొని దానితోటి బెల్లం కలిపి ఈ రెండు వస్తువులు,
పొద్దుతిరుగుడు గింజలు బెల్లం రెండు కలిపి
బెల్లం రెండు కలిపి బ్రాహ్మణికి ఆ రోజు దానం చేసి, వీలైతే వస్త్రదానం
యథాశక్తితో వస్త్రదానం
చేసి నమస్కారం చేసుకోవడం వల్ల వ్యాపారంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో, పొద్దు ఎలా తిరుగుతుంటే ఆ పువ్వు అలా తిరుగుతుంది కాబట్టి అటువంటి దాన్ని మనం దానం చేస్తే మన చుట్టూ చెడు ఎట్లా తిరుగుతుందో అదంతా మళ్ళీ రివర్స్ పంపించేస్తుంది. దాంట్లో ఆ లక్షణం ఉంది కాబట్టి ఆ పుష్పాన్ని దానం చేయడం వల్ల మంచి ఫలితం అనేది ఆ రోజు మనకు కలుగుతుంది. మరియు ఈ ఫాల్గుణ మాసంలో షష్ఠీ తిథి 6వ రోజు కాబట్టి దీన్ని మనం శత్రు వినాశనం గురించి మనం దానం చేయాలి.
షష్ఠి తిథి రోజు శత్రు వినాశనం కొరకు.
శత్రు వినాశనం అంటే ఎవరో మనం పాడు కావాలని కాదు, అంటే మనం కలుగుతున్నటువంటి చెడును తొలగించుకోవడానికి దానం చేయాలి. మరి దానం ఏంటి ఈ 6వ తేదీ రోజున? కాబట్టి నువ్వుల నూనె, నల్ల ఉప్పు, బ్లాక్ సాల్ట్ అని దొరుకుతుంది, నల్ల ఉప్పు, నువ్వుల నూనె, నల్లని చెప్పులు,
నల్ల షాప్లో దొరుకుతుంది. నల్ల నువ్వులు, బ్లాక్ సాల్ట్, నల్లని చెప్పులు,
నల్లని వస్త్రం, ఈ 4 వస్తువులు కూడా ఉదయాన్నే 6 to 7 గంటల లోపల బ్రాహ్మణి దగ్గరికి వెళ్ళు, అతన్ని పిలిపించుకోను, ఈ యొక్క వస్తువులు దానం చేయడం వల్ల ఈ 6వ రోజు తిథి యొక్క ఫలితం అనేది నీకు కలిగేటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో, ఎదుగుదల లేకుండా ఎవరైతే నిన్ను చేస్తున్నారో, వాళ్ళ దృష్టి ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం నుంచి తొలగిపోయి మంచి ఫలితం అనేది మనకు కలుగజేస్తుంది ఈ 4 రకాల వస్తువులు దానం చేయడం వల్ల.
నల్లని వస్త్రం.
కాబట్టి ఆ రోజు ఈ దానాలు చేసి అంతర్ముఖంగా ఉన్నటువంటి శత్రువులను మనం పోడగొట్టుకొని ఐశ్వర్యం కలిగించే విధంగా మనం ప్రయాణించాలని చెప్పడం.
నమస్కారం గురు.